అందరికీ నమస్కారం అండి. Sripadasudhasravanthi ఛానల్కి మీకు అందరికీ స్వాగతం. ఈ మధ్యన చాలామంది తీర్థయాత్రలు చేస్తూ Kasiyathraకు వెళుతున్నారు. Kasiyathraకు వెళ్ళి వచ్చిన వాళ్ళు చాలామంది ఒక మాట అంటూ ఉంటారు, మీరు కూడా వినే ఉంటారు. Kasiyathraకి వెళ్ళిన వాళ్ళు ఒక కాయను ఒక పండును అక్కడ వదలాలట కదండి, అందుకని మేము కాకరకాయను లక్ష్మణ ఫలాన్ని వదిలామండి అని చెబుతూ ఉంటారు. మనకు ఇష్టం లేదు కదా అని, చేదుగా ఉంటుంది కదా అని కాకరకాయను, మన ప్రాంతంలో దొరకదు కదా అని లక్ష్మణ ఫలాన్ని వదలటం కాదండి దాని అర్థం. కాశీలో వదలవలసినవి ఈ కాయాన్ని, అంటే ఈ శరీరాన్ని. ఈ శరీరాన్ని కాశీలో వదలడం అంటే కాశీలో ప్రాణాలు పోతే ముక్తి లభిస్తుంది, ఇంకా తిరిగి పుట్టవలసిన అవసరం ఉండదు. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే అని శంకర భగవత్పాదులు మనందరి తరఫున ప్రార్థించేవారు కదండి భజగోవిందం శ్లోకాలలో. కనుక కాశీలో మరణిస్తే ఈ జనన మరణ చక్రం నుంచి బయటపడి ఈ ఆత్మ పరమాత్ముడిలో కలిసిపోతుంది, తిరిగి జన్మించవలసిన అవసరం ఉండదు. మరి ఫలం సంగతి ఏమిటండి? పండు అంటే ఫలం, కర్మఫలం. మనము ఎన్నో జన్మలుగా మంచి పనులు చేస్తే పుణ్యఫలం, చెడ్డ పనులు చేస్తే పాప ఫలం మూటలు మూటలుగా మోసుకొస్తున్నాం. ఆ పాప ఫలాలు పుణ్యఫలాలు అనే కర్మ ఫలాలను కాశీలో భగవంతుడికి సమర్పించేస్తే మనకి ముక్తి కలుగుతుంది. ఈ ఆత్మ పరమాత్ముల్లో కలిసిపోతుంది, తిరిగి జన్మించవలసిన అవసరం ఉండదు. కనుక కాశీలో వదలవలసినవి ఏ కాకరకాయో ఏ లక్ష్మణ ఫలమో కాదండి, ఈ కాయాన్ని మన కర్మ ఫలాలను. ఇవి కనుక కాశీలో వదిలేస్తే మనకి ముక్తి కలుగుతుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఈసారి ఎవరైనా మీతో కాశీ వెళ్ళొచ్చాము, ఆ ఫలాన్ని వదిలాము, ఈ కాయను వదిలాము అని చెబితే మీరు వాళ్ళతో ఈ విషయాలన్నీ వివరంగా చెబుతారు కదా.
Please subscribe, like and share. Thank you.